उसने मजलें दाम। है ना? तो बस ये ना कुछ ना। है ना? अब तो स्मिग मोरना। नहीं डरते नहीं। साइट ऐसे हो, స్వామివారిని దర్శించుకుంటే చాలా చాలా ఆనందంగా ఉందండి మా సుభాష్ వల్ల చాలా అద్భుతమైన దర్శనం జరిగింది అండ్ చాలా చాలా ఆనందంగా ఉంది కృష్ణపూరి సక్సెస్ తర్వాత నేను స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇంత మంచి విజయం ఇచ్చిన స్వామివారికి తెలుగు ప్రేక్షకులకి ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలానే నా తదుపరి చిత్రం టైసన్ నాయుడు హైందవా అని వస్తుందండి సో టైసన్ నాయుడు కూడా మీ అందరూ ఇలానే సపోర్ట్ చేసి స్వామివారి బ్లెసింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మిమ్మల్ని అందరినీ కలడం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇంకేం మరెన్నోసార్లు తిరుపతికి వచ్చి మిమ్మల్ని అందరూ కంచుకోవాలను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే థ్యాంక్ యూ